హలో అండి, నమస్తే. ఇది మన ఇంటి దగ్గర పెంచుకుంటున్న కోడి. ఇది దీనికి ఎనిమిది గుడ్లు వేసిన, ఎనిమిది గుడ్లకు ఐదు పిల్లలు చేసింది. ఆ ఐదు పిల్లల్లో కూడా రెండు బయట తిరుగుతుంటున్నప్పుడు కుక్కలు పట్టినా ఏమో ఎట్లనో కానీ రెండు అయితే పోయినాయి. మూడు మిగిలిన ప్రస్తుతానికి అయితే మూడు ఉన్నాయి. ఇది టెన్ డేస్ అయిపోయింది అనమాట ఇప్పుడు ఇవి పుట్టి. మూడు పిల్లల్ని ప్రస్తుతానికి. ఇది కడక్నాథ్ కోడితోని క్రాసింగ్ అయిందనమాట. ఇది కడక్నాథ్ పుంజుతోని, అందుకే కావచ్చు ఈ ఈ పెట్ట బ్లాక్ కలర్లో ఉంది, కడక్నాథ్ పుంజు కూడా బ్లాక్ కలర్లో ఉంటుంది కదా, అందుకోసమే కావచ్చు పుట్టిన అన్ని పిల్లలు కూడా ప్యూర్ బ్లాక్లో పుట్టాయి అనమాట. చూస్తారు కదా, రెండు పోయిన పిల్లలు కూడా రెండు బ్లాక్లో ఉండే, ప్యూర్ బ్లాక్లో. పెరుగుతుంటే కొంచెం చేంజ్ అవుతుండొచ్చు, కాకపోతే ఏంటంటే వాటి సింటమ్స్ అయితే చాలా వరకు వచ్చినాయి అనమాట. ఇవి ఎక్కువ శాతం ఇంట్లోనే ఉంటున్నాయి, చూస్తారు కదా, ఇవి ఇంట్లోనే ఉన్నాయి ఇప్పుడు వరండా దగ్గర రేకుల కింద. బయట కొద్దిసేపు తిరుగుతాయి, మళ్ళీ ఇంట్లోకే వస్తాయి. సో వచ్చి అట్లా ఫీడర్లో ఫీడ్ ఫీడ్ తీసుకుంటే పక్కనే డ్రింకర్ కూడా ఉంది, ఆ డ్రింకర్లో వాటర్ తాగుతాయి. ఒక గంట సేపు అటు ఇటు బయట తిరిగితే ఓ టూ అవర్స్ మా ఇంటి దగ్గర ఏంటంటే మన ఇక్కడ సైడ్ మన లోపల లోపలే తిరుగుతుంటుంది అనమాట. ఎండాకాలం కదా, అందుకనే కావచ్చు. పిల్లలు అయితే మంచి హెల్తీగా ఉన్నాయి. లాస్ట్ వరకు చూద్దాం. ఐదు పిల్లల్లో మూడు మిగిలినాయి, ఈ మూడిట్లో ఎన్ని ఉంటాయా. ఊళ్ళలో కుక్కలు బెడద ఎక్కువ ఉంటుంది, అందుకే నమ్మకం తక్కువ.